హాయ్ హాయ్ అండి. ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా, ఎన్ని నదులలో మునకలు వేసినా ఆత్మశుద్ధి లేనిదే అదంతా వృధా అని తెలుసుకోవడానికి ఓ విషయం చెప్పుకుందామా? కురుక్షేత్ర మహాసంగ్రామం తరువాత ధర్మరాజు తీర్థయాత్రలు చెయ్యాలని కోరిక కలిగి శ్రీకృష్ణుడిని తోడు రావాల్సిందిగా ఆహ్వానించాడు. శ్రీకృష్ణుడు తనకు తీర్థయాత్రలకు సమయం లేదని చెప్పగా ధర్మరాజు రావాల్సిందే అని ఒత్తిడి చెయ్యగా శ్రీకృష్ణ పరమాత్మ తన ప్రతినిధిగా ఒక సొరకాయను ధర్మరాజుకు ఇచ్చాడు. ధర్మరాజు తన సిబ్బందితో ఆ సొరకాయను సకల తీర్థాలలో ముంచి తిరిగి వచ్చాక అది కృష్ణ పరమాత్మకు ఇచ్చి కృష్ణ పరమాత్మను తను చేయబోతున్న అన్న సమారాధనకు ధర్మరాజు ఆహ్వానించాడు. కృష్ణ పరమాత్మ ఆ సొరకాయను అందరికీ వండి పెట్టమని ఆదేశించాడు. అప్పుడు ధర్మరాజు ఆ సొరకాయను అందరికీ ప్రసాదంగా పెట్టగా చేదుగా ఉన్న ఆ సొరకాయ తిన్న అందరూ వాంతులు చేసుకున్నారు. ధర్మరాజు శ్రీకృష్ణ నీవిచ్చిన సొరకాయ చేదైనది అని అనగా శ్రీకృష్ణ పరమాత్మ ఓ అది చేదని నాకు ముందే తెలుసు, అన్ని పుణ్యక్షేత్రాలలో తిరిగి అన్ని తీర్థాలలో మునిగినా చేదు తీపి అవలేదన్నమాట అనగా ధర్మరాజుకి మర్మం అర్థమై శ్రీకృష్ణ పరమాత్మకి నమస్కరించాడు. చిత్తశుద్ధి లేకుండా ఎన్ని తీర్థయాత్రలలో శరీరాన్ని ముంచినా మనసులో ఉన్న మాలిన్యం పోదు. చేసిన పాపాలకు కర్మ అనుభవించక తప్పదన్నది ఈ సొరకాయ కథలో నీతి సూత్రం. అంతే కదా?